కొడుతున్నారు. అది మీకు ప్లస్సా మైనస్సా?
హ్మ్.
ఆంధ్రప్రదేశ్లో మీరు ఆయన్ని వ్యతిరేకిస్తుంటారు, మీతో పొత్తులో ఉన్నవాళ్ళు, మీరు ఎన్డీఏలో ఉన్నవాళ్ళు వాళ్ళు సపోర్ట్ తీసుకుంటారు, ఫోన్లు చేసి మాట్లాడుతుంటారు.
ఎప్పటి నుంచి జై కొడుతున్నారండి బీజేపీకి?
ఎప్పటి నుంచి ఏంటి? మొదటి నుంచి. ఎప్పుడు చేయకొట్టలేదు?
అదే కదా! ఇప్పుడు కొత్త కాదు కదా! మాకు ప్లస్సో, మైనస్సో అవ్వటానికి ఇప్పుడు కొత్త కాదు కదా వర్మ గారు.
ఎందుకు కొత్త కాదండి? కాదు కాదు, 2019లో మీ పరిస్థితి వేరు, 2024లో మీ పరిస్థితి వేరు కదా.
ఆయన రెండు
అప్పుడు ముగ్గురు కలిసి 2019లో ముగ్గురు కలిసి వెళ్ళారా?
అవును. అవును.
బీజేపీతో కలిసి వెళ్ళారా మీరు?
2019లో మేము సెపరేట్‌గానే ఎళ్ళాము.
మరి ఇంకా ఇప్పుడు కలిసి వెళ్ళారు కదా, అప్పటికి ఇప్పటికి మీరు ఎలా చెప్తారు? ఆ
నేననేదేంటంటే చేస్తే బహిరంగంగా చేయాలి సార్. చేస్తే బహిరంగంగా చేయాలి. అంతేగాని ఇట్లా లోపల నుంచి సపోర్ట్ చేసేసి బయటకొచ్చి యాటిట్యూడ్ అంటం కరెక్ట్ కాదు కదా! దాన్ని వేరే భాషలో చెప్పాలంటే చెప్పొచ్చు కానీ డిబేట్‌లో బాగోదు కాబట్టి చెప్పడం లేదు. చేస్తే బహిరంగంగా చేయాలి సార్. ఫ్రెండ్‌షిప్ గాని ఏదైనా గాని వాటెవర్ it is. అంతేగాని బయట ఒకటి లోపల ఒకటి పెట్టుకుంటే అది రాజకీయం అవుదు. ఇంకేదో అవుతది.
అంటే బయటోటి లోపటోటి అంటే ఏంటి మీ ఉద్దేశం?
అవును సార్. ఇప్పుడు మేము బీజేపీకి వ్యతిరేకం అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడు బీజేపీ మాతో ఉంది.
అవును, ఫోన్ చేసింది మీ రాజ్నాథ్ సింగ్ గారు కదండి.
కూటమితో ఉంది. ఏంటి సార్?
రాజ్నాథ్ సింగ్ గారు కదా ఆయనకి ఫోన్ చేసింది.
అవును సార్. ఆ ఫోన్ చేసిన విషయం ఓకే. నేను అనేది అది కాదు. ఏదైనా కానీ రాజకీయ వ్యవహారాలన్నీ ఇప్పుడు బీజేపీతో కలిసి వెళ్తే కలిసి వెళ్ళాలి. లేదు విభేదిస్తున్నాం అంటే దమ్ముగా విభేదిస్తున్నాం అని చెప్పాలి. జగన్మోహన్ రెడ్డి గారి అభిమానులందరూ ఏం చెప్తారు? సోనియా గాంధీని ఎదిరించాం, సోనియా గాంధీని ఎదిరించాం అని అంటారు. మరి మోదీ గారిని ఎందుకు ఎదిరించలేకపోతా ఉన్నారండి? సోనియా గాంధీని ఎదిరించిన గుండె ఈయన అన్ని ఆడవాళ్ళ మీదేనా?
కాదండి, ఇప్పుడు ఎన్డీఏకి వైసీపీ అవసరం ఉందా?
సోనియామని, విజయమ్మని, షర్మిలమ్మని, సునీతమ్మని వాళ్ళనే ఎదిరిస్తా ఉంటాడా
కాదు, ఉపరాష్ట్రపతికి సంబంధించి ఎన్డీఏకి వైసీపీ అవసరం ఉందా?
సార్? అవసరం లేదు సార్,
మరి దేనికోసం ఇది? ఇక్కడ మీరు కలిసి ఉన్నప్పుడు మీకు ఇబ్బంది అవదా అని.
అవసరం లేదు సార్. ఇప్పుడు ఇబ్బంది ఎలా అవుతుంది సార్? అది ఒక లాంఛనం సార్. ఇదిగో ఈ వ్యక్తిని మేము ఉపరాష్ట్రపతిగా పెడతా ఉన్నాం, నలుగురు ఎంపీలు ఉన్నటువంటి మీకు, రాజ్యసభలో కొంచెం సపోర్ట్ ఉన్నటువంటి మీకు తెలియజేస్తున్నాం, మీ మద్దతు కూడా మాకు ఇవ్వండి అని అడగడంలో తప్పేంటి సార్? తప్పేం లేదు. మరి కృష్ణాంజనేయులు గారు ఇందాక జగన్మోహన్ రెడ్డి గారు, సారీ ఈయన మన సారీ this guy Lokesh గారు, చంద్రబాబు నాయుడు గారు ఢిల్లీ వెళ్ళి ఏం చేస్తా ఉన్నారు అని అడుగుతా ఉన్నారు సార్.
సో
గతంలో ఎప్పుడైనా జగన్మోహన్ రెడ్డి గారు ఢిల్లీ వెళ్ళి ప్రెస్ మీట్ పెట్టినటువంటి పరిస్థితి లేదు. ఇప్పుడు మేము చెప్తాం, మొన్న లోకేష్ గారు ఒక 1 వీక్ బ్యాక్ ఢిల్లీ వెళ్ళారు సార్. ఎవరిని కలిశారు సార్? కేంద్ర విదేశాంగ శాఖ మంత్రి జయశంకర్ గారిని, జేపీ నడ్డా గారిని కలిశారు, హర్దీప్ సింగ్ పూరి గారిని కలిశారు, అలాగే మరి సోనావాల్ గారిని కలిశారు. అందరినీ కలిసేసి రాష్ట్రానికి కావాల్సినటువంటి ప్రాజెక్టుల గురించి చర్చించారు అని చెప్పేసి మేము ఒక ప్రెస్ నోట్ ఇచ్చాం. అది గతంలో ఉందా సార్ ఆ పరిస్థితి? గతంలో ఆ పరిస్థితి లేదు. జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడు వెళ్ళినా కానీ మీడియా వాళ్ళు ఏంటి సార్ ఈ విషయాలు ఏంటి అని అడిగితే వెనకాల విజయసాయి రెడ్డి గారు ఇంకెవరో చెప్తారని చెప్పి వచ్చేసినటువంటి పరిస్థితి.
సో అది సార్,
సో మీకేం ఇబ్బంది లేదు,
ఇక్కడ
మాకే ఇబ్బంది సార్,
మీకు సంబంధం లేదు.
సూటిగా ఒక ప్రశ్న అండి వంశీ గారికి, సూటిగా ఒక ప్రశ్న
మాకే ఇబ్బంది సార్.
ఒక్క నిమిషం.
వంశీ గారికి సూటిగా ఒక ప్రశ్న అండి. కూటమిలో ఉన్నటువంటి తెలుగుదేశము జనసేన ఇప్పుడు ఇండైరెక్ట్ గా అయినా జగన్మోహన్ రెడ్డి మీ కూటమిలోకి వస్తుంటే మీకు అభ్యంతరం లేదా? మీరు భవిష్యత్తులో మీకు మీ కూటమిలో ఉన్న జగన్మోహన్ రెడ్డిని అరెస్ట్ చేయడానికి అవకాశం ఉంటుందా ఉండదా చెప్పండి? అవకాశం ఉండదు కదా. ఎలా?
జగన్మోహన్ రెడ్డి గారిని మేము ముందే చెప్పాం, మా ఆధారాలన్నీ తేల్చుకున్న తర్వాత జగన్మోహన్ రెడ్డి గారిని ఖచ్చితంగా అరెస్ట్ చేస్తాం. దానికి కూటమిలో ఉన్న జగన్మోహన్ రెడ్డి, ఆ కూటమి బయట ఉన్న జగన్మోహన్ రెడ్డి అనేది అనవసరం. అసలు మా కూటమిలోకి ఎలా వస్తాడు? We won't accept. ఇప్పుడు బీజేపీ ఒక అభ్యర్థిని నిర్ణయించిన తర్వాత ఉన్నటువంటి రాజకీయ పార్టీలన్నిటికీ ఫోన్ చేసి ఈ అభ్యర్థిని నిర్ణయించాం, మీరు మద్దతు ఇవ్వండి అని అడిగారు. కూటమిలో జగన్మోహన్ రెడ్డి కూటమిలో రావడం అంటే అది హాస్యాస్పదం.
ఓకే, మద్దతు ఇస్తున్నారు అంటే ఎన్డీఏకి అర్థం ఏంటి వంశీ?
అవును సార్, అది వాళ్ళు చెప్పాలి సార్. మా మద్దతు ఇస్తున్నారు అని అంటే ఇప్పుడు ఎలా మద్దతు? కూటమి ప్రభుత్వానికి కూడా మద్దతు ఇచ్చినట్లే కదా, కూటమికి అతను మద్దతు ఇచ్చినట్లే.
కాదండి, ఇప్పుడు మీరు మాట్లాడరా, ఇప్పుడు వాళ్ళ అవసరం లేదు కదా, మేము ఉన్నాం కదా, మాతోనే మీ ప్రభుత్వం నడుస్తున్నది కదా, మీరు ఎందుకు తీసుకుంటున్నారు?
ఇక్కడ జగన్మోహన్ రెడ్డి మాకు అవసరం లేకుండా వచ్చి మద్దతు ఇస్తానంటే ఇవ్వమనండి.
ఇక్కడ మాకు ఇబ్బంది ఉంటుంది కదా అని మీరు మాట్లాడాల్సిన అవసరం లేదా?
అన్నిటికీ ఇవ్వాలి సార్ మద్దతు, అన్నిటికీ మద్దతు ఇవ్వాలి సార్, అన్నిటికీ కూటమి ప్రభుత్వం తీసుకునే అన్ని నిర్ణయాలకి మద్దతు ఇవ్వాలి జగన్మోహన్ రెడ్డి దీనికి ఇస్తే.
ఇస్తానే ఉన్నాడు కదా ఆయన, ఎప్పుడు ఇవ్వలేదు?
అదే అన్నిటికీ కూటమి, ఈ ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం తీసుకుంటున్న నిర్ణయాలన్నిటికీ కూడా ఆయన మద్దతు ఇవ్వాలి.
ఆ ప్రపోజల్ ఏమైనా పెట్టారా మీరు ఢిల్లీ పెద్దల దగ్గర?
పెడతాం సార్, మాకు అందరి మద్దతు కావాలి, ప్రతిపక్ష నాయకుడు సపోర్ట్ కావాలి సార్. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం డెవలప్ అవటంలో విషం చిమ్మకూడదు కదా. ఇప్పుడు అమరావతి మునిగిపోయిందని చిమ్ముతున్నారు విషం. లేదు లేదు అమరావతి బాగుందని మద్దతు ఇవ్వమనండి. వాస్తవమా అమరావతి మునిగిపోయిన విషయం కాదు కదా, అయినా కానీ విషం చిమ్ముతున్నారు. ఎందుకు బాబు అట్లా విషం చిమ్ముతారు? అమరావతిని డెవలప్ చేసుకుందాం, మీరు మద్దతు వస్తే రండి అని మేము అడగటానికి మేము సిద్ధమే.
ఓకే
మేము ఎప్పుడూ అడిగాం ప్రతిపక్షంగా, వాళ్ళకి ప్రతిపక్ష హోదా లేనప్పటికీ కూడా దయచేసి విషం చిమ్మొద్దు, కలిసి దీన్ని డెవలప్ చేసుకుందాం స్టేట్ అని చెప్పేసి ఎప్పుడూ అడుగుతాం.
ఓకే లక్ష్మణ్,
గారు చెప్పండి.
ఏంటి లక్ష్మణ్, 151 సీట్లు ఉన్న వాళ్ళు 11 సీట్లకు పడిపోయారు. అందులో బీజేపీ కూడా భాగస్వామ్యం ఉంది, వాళ్ళు ముగ్గురు కలిసి వెళ్ళారు.